Welcome to fact check. నేను వైష్ణవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయసాయిరెడ్డి గట్టి షాక్ ఇచ్చారు. జగన్ లండన్లో ఉన్న సమయంలోనే హఠాత్తుగా తన రాజీనామాని ప్రకటించారు విజయసాయి. అయితే రాజ్యసభ సభ్యత్వంతో పాటుగా వైసీపీ కూడా రాజీనామా చేశారు ఆయన. అయితే తాను ఏ పార్టీలో కూడా చేరనని, వ్యవసాయం చేసుకుని బతుకుతా అని కూడా ప్రకటించారు. ఈ సందర్భంగా జగన్కి కృతజ్ఞతలు చెప్పారు ఆయన. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ, అమిత్ షాల పేర్లను కూడా ప్రస్తావించడమే ఇక్కడ ఆసక్తిగా మారింది. అయితే ముంచుకొస్తున్న కేసుల భయంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు అన్న అభిప్రాయం కూడా ఉంది. కాకినాడ పోర్టు లావాదేవీల విషయంలో ఇటీవల ఈడీ పిలిచి ప్రశ్నించింది విజయసాయిని. అరబిందో శరత్ రెడ్డి ముందు పెట్టి ఆయన అనేక ఆర్థికపరమైన అవకతవకలు చేశారని, వాటిపై అనేక విచారణలు జరుగుతున్నాయని చెబుతున్నారు. అయితే వీటిలోనే మద్యం స్కామ్తో పాటు వైసీపీకి చెందిన ఆర్థిక లావాదేవీలన్నీ ఈయన చేతుల మీదుగానే జరిగాయి. అయితే విజయసాయిరెడ్డితో ysrcp ఎంపీల రాజీనామాలు ఆగే సూచనలు కూడా కనిపించట్లేదు. వైసీపీ తెర వెనుక రాజకీయాల్లో కీలకంగా మరికొందరు ఎంపీలు, మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి కూడా పదవికి రాజీనామా చేస్తారు అంటున్నారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్న సమయంలోనే విజయసాయిరెడ్డి ఇలా రాజీనామా చేయటం, నిర్ణయం తీసుకోవటమే ఆసక్తిగా ఉంది.
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3.5 సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
ఎందుకంటే ఇప్పుడు చేసే రాజీనామాల వల్ల ఆ పదవులన్నీ కూటమికే దక్కుతాయి కాబట్టి వైసీపీ ఖాతాలో పడే అవకాశం లేదు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తే ఆ సీటు ఖచ్చితంగా కూటమి ఖాతాలోకి వెళ్తుంది. అయినా ఆయన రాజీనామా చేస్తున్నారంటే అంతర్గతంగా ఏదో పెద్ద అలజడే జరుగుతుంది అన్న అభిప్రాయం రాజకీయాల్లో వినిపిస్తోంది. జగన్తో ఆయనకున్న సాన్నిహిత్యం వల్ల ఆయన వేరే పార్టీలో చేరకపోవచ్చు. అయితే ఆయన చేరినా బీజేపీ చేర్చుకోదు. అందుకే ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నట్లుగా చెప్తున్నారు.
అయితే విజయసాయిరెడ్డి రాజీనామా ఖచ్చితంగా జగన్కు తెలిసే జరుగుంటుందని అంటున్నారు. లేకపోతే ఆయనకి చెప్పకుండా రాజీనామా చేసేంత పెద్ద కారణం ఉండబోదని అనుకుంటున్నారు. ఏదేమైనా వైసీపీల వ్యవహారాలు మాత్రం పూర్తి స్థాయిలో చర్చనీయాంశమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.